ఈనాడు జరిగినటువంటి కౌంటింగ్లో శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఫలితాలు ఒకసారి గమనిస్తే ప్రజలందరూ వైసీపీ ప్రభుత్వం యొక్క పరిపాలనపై, ఆ పరిపాలనా తీరుతెన్నులపై ఈనాడు వారు తీర్పు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం అధోగతి పాలైంది, అన్ని రంగాలు నష్టపోయాం, అన్ని వ్యవస్థలు కుప్పకూలాయి, అందరూ కూడా సర్వనాశనం అయ్యారనేది ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరిలోనూ కూడా ఉన్నటువంటి అభిప్రాయం. దాన్ని వారి యొక్క తీర్పు ద్వారా ఈనాడు ఈ ఫలితాలు చూస్తూ ఉంటే ప్రజలు ఈ ప్రభుత్వ పనితీరు మీద ఎంత ఆగ్రహంగా ఉన్నారనేది వ్యక్తం అవుతూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యం, మోడీ గారి యొక్క సహకారం అవసరమని ప్రజలు భావించారు. అందుకే ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారు. ప్రజలు చాలా పరిపూర్ణమైన తీర్పునివ్వడం జరిగింది. ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటే ఒక వ్యక్తి వల్ల ఇంత దారుణంగా నష్టపోతుందని ఆనాడు ప్రజలు ఊహించలేదు. ఒక అవకాశం అనేది ఇచ్చారు, భారీ మెజార్టీలతో, భారీ సంఖ్య సీట్లతో. అది ఇంత ప్రమాదం తెస్తుంది, ఈ రాష్ట్రాన్ని ఇంత సర్వనాశనం చేస్తుంది అనేది 5 ఏళ్ల కాలంలో ఈనాడు మరలా ఆ తప్పుని సరిదిద్దుకునే అవకాశాన్ని ఎన్డీఏ కూటమిని గెలిపించడం ద్వారా ప్రజలు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ రాష్ట్ర అభివృద్ధికి ప్రజాస్వామ్యంలో ఓటు ఇచ్చిన ఓటు అనే ఆయుధం ద్వారా ఈనాడు ఒక అరాచక పాలనని, ఒక రాక్షస పాలనని అంతమొందించడానికి తమ ఓటు ద్వారా తగు విధంగా బుద్ధి చెప్పారని నేను తెలియజేస్తా ఉన్నాను. కొత్తపేట నియోజకవర్గంలో ఈనాడు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా 55,000 ఓట్ల పైబడి ఈనాడు నా విజయానికి ప్రజలు సహకరించారంటే చిన్న విషయం కాదు. ప్రజల్లో ఏ విధంగా ఈ ప్రభుత్వ పరిపాలనా తీరుతెన్నుల మీద ఏ విధమైన ఆగ్రహం ఉందో ఆ తీర్పే దాన్ని తెలియజేస్తా ఉంది. ఈనాడు ప్రజలు కోరుకున్నట్టుగా భవిష్యత్తులో ఎన్డీఏ కూటమి ప్రజారంజక పాలన అందిస్తుంది. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల కోసం ప్రజలిచ్చిన తీర్పు ఈనాడు శాసనసభ్యుడిగా నాకు ఇచ్చిన అవకాశాన్ని నా సాయి శక్తుల కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం యొక్క రుణం తీర్చుకోవడానికి ఎంతో గొప్ప మెజారిటీతో నాకు ఈ యొక్క బాధ్యతని అప్పగించిన ప్రజల యోగక్షేమాల కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం నా సాయశక్తుల శక్తి వంచన లేకుండా నేను పాటుపడతానని తెలియజేస్తా ఉన్నాను. వారందరికీ కూడా, కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా, అదేవిధంగా ఎన్డీఏ కూటమి నా కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.